హాయ్ అండి, నేను మా ఇంట్లో చిన్నవాడిని. ఈరోజు నా కోసం మా మమ్మీ పన్నీర్ పలావ్ చేసింది. ఎందుకంటే నేను నాన్ వెజ్ తినకూడదు కాబట్టి. నాన్ వెజ్ ఎందుకు తినకూడదంటే,
పట్టుకుని ఆడితే
ఒక తాక పట్టుకొని ఆడితే
మూడు పళ్ళతో ముద్దు పెట్టి
మూడు పళ్ళుతో ముద్దు పెట్టింది. అందుకోసం
నేను నాన్ వెజ్
నేను నాన్ వెజ్ తినకూడదు.
అందుకే పన్నీర్
అందుకే పన్నీర్ పలావ్ చేసింది.
ఎలా చేయాలో కింద పెట్టింది చూడండి.
ఎలా చేయాలో కింద పెట్టింది చూడండి.
ఓకే.
ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ల కొట్టడం మర్చిపోకండి. బెల్ అంటే స్కూల్ బెల్ల కాదు. షేర్ సబ్స్క్రైబ్ చేసుకో పక్కన ఉంటుంది,
దాన్ని నొక్కండి.
దాన్ని నొక్కండి.
Okay, bye.
Okay, bye.